Welcome to Lavanyalathas. Youth audience లో విపరీతమైన క్రేజ్ ఉన్న హీరోయిన్స్ లో అనుపమ పరమేశ్వరన్ ఒకరు. ఈమె కేవలం ఒక భాషకు మాత్రమే పరిమితం కాదు. తెలుగుతో పాటు ఆమెకు తమిళం మరియు మలయాళంలో కూడా మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. కానీ తెలుగు ఆడియన్స్ ఈమెని తమ ఇంటి ఆడపిల్లలాగా చూస్తారు. అందంతో పాటు అద్భుతమైన నటన ఈమె సొంతం. అందుకే ఎక్కువగా ఛాలెంజింగ్ రోల్స్ చేస్తూ ఉంటుంది. గత ఏడాది ఈమె టిల్లు స్క్వేర్లో విలన్ రోల్తో ఆడియన్స్ ని సర్ప్రైజ్ కు గురి చేసిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ ఏడాది ఆమె పరదా అనే చిత్రంతో మన ముందుకు వచ్చింది. రీసెంట్ గానే విడుదలైన ఈ చిత్రానికి క్రిటిక్స్ నుండి మంచి రేటింగ్స్ అయితే వచ్చాయి. కానీ కమర్షియల్ గా మాత్రం సక్సెస్ అవ్వలేదు. అయితే ఈ సినిమా విడుదల తర్వాత మూవీ టీం ఏర్పాటు చేసిన ఒక ఈవెంట్లో అనుపమ పరమేశ్వరన్ మాట్లాడిన మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. ఆమె మాట్లాడుతూ, రంగస్థలం సినిమా సమయంలో హీరోయిన్ రోల్ కోసం డైరెక్టర్ సుకుమార్ నన్ను సంప్రదించాడు. కానీ నేను ఆ సినిమా చేయడానికి సిద్ధంగా ఉన్నాను. కానీ ఇంతలోపే నాకు చెప్పకుండా వేరే హీరోయిన్ ని తీసుకున్నారు. మీడియా దాన్ని అనుపమ పరమేశ్వరన్ రామ్ చరణ్ సినిమా రిజెక్ట్ చేసిందంటూ ప్రచారం చేసింది. కేవలం ఆ ఒక్క రూమర్ కారణంగా నాకు 6 నెలల పాటు సినిమాలు దొరకలేదు. కెరీర్లో గడ్డు కాలాన్ని ఎదుర్కోవాల్సి వచ్చిందంటూ చెప్పుకొచ్చింది అనుపమ పరమేశ్వరన్. ఆమె మాట్లాడిన మాటలను చూసి పాపం అనుపమకి ఇంత అన్యాయం జరిగిందా అంటూ సోషల్ మీడియాలో నెటిజన్స్ కామెంట్ చేస్తున్నారు. అయినా ఒక హీరోయిన్ని సంప్రదించిన తర్వాత ఆమె సమాధానం చెప్పేలోపు వేరే హీరోయిన్ని తీసుకోవడం ఏమిటి? సుకుమార్ లాంటి టాప్ డైరెక్టర్స్ కూడా ఇలాంటివి చేస్తారా? అసలు ఊహించలేదంటూ సోషల్ మీడియాలో నెటిజన్స్ మండిపడుతున్నారు. ఒకవేళ రంగస్థలం చిత్రం అనుపమ చేసుంటే ఆమె కెరీర్ నేడు వేరేలా ఉండేది. మీడియం రేంజ్ హీరోలతో కాకుండా పెద్ద పెద్ద స్టార్ హీరోల సరసన ఆమె హీరోయిన్ గా నటించి ఉండేది. వాళ్ళతో కలిసి నటించకపోయినా అనుపమ పరమేశ్వరన్ పైకెదిగింది. పెద్ద రేంజ్లోనే కొనసాగుతుంది. అందులో ఎలాంటి సందేహం లేదు. కానీ ప్రేక్షకులకు అనుపమ లాంటి హీరోయిన్తో తమ అభిమాని హీరోను చూసి అదృష్టం పోయింది కదా అంటూ సోషల్ మీడియాలో నెటిజన్స్ మాట్లాడుకుంటున్నారు. Thank you guys. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు.